Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన Avirikudumulu tomato chutney. ఎప్పుడు మనము బ్రేక్ఫాస్ట్లోకి కానీ డిన్నర్లోకి కానీ రెగ్యులర్గా చేసే టిఫిన్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడైనా హెల్త్ పరంగా టేస్ట్ పరంగా చాలా బాగుండే Avirikudumulu, దీనితో పాటు టమాటో చట్నీని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ నూనెతో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా కమ్మటి టమాటో చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని ఆయిల్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పచ్చిమిర్చిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కిలో టమాటాలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. టమాటా ముక్కలు ఆయిల్లో కలిసేలా ఓసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో సుమారుగా ఐదు ఆరు నిమిషాల పాటు మగ్గించాలి. చూడండి, ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత టమాటా ముక్కలు పూర్తిగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. ఇలా ఆయిల్లో చక్కగా మగ్గిస్తేనే పచ్చడి కమ్మగా ఉంటుంది. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రేకులు, అర టీ స్పూన్ పసుపు వేసి ఓసారి కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించండి. ఇలా చేయడం వల్ల చింతపండు రేకులు మెత్తగా అవుతాయి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇది కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయాలి. ఈ టమాటాలు ఉడికించాం కదా, ఇది చల్లారే వరకు మనము Avirikudumula కోసం స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నెలోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసేయండి. వాటర్ అనేది ఇలా మరిగేటప్పుడు ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని వాటర్లో కలిసేలా కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్కు ఒక కప్పు బియ్యం పిండి కొలత కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం పిండి పూర్తిగా వాటర్లో కలిసేలా కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పిండి చల్లారేలోపు మనము టమాటాలను మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన టమాటాలను మిక్సీ జార్లోకి వేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకోండి. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల వేయించిన నువ్వుల పొడి వేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకొని లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని తాలింపు వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసి కలిపేసేయండి. అంతేనండి, కమ్మటి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడి ఇలా చేస్తే వేడివేడి అన్నంలోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము కంప్లీట్గా చల్లార్చుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ బియ్యం పిండి కూడా ఇలా ఉమ్మగిల్లి సాఫ్ట్గా అవుతుంది. దీనిని మరొక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకొని అరిచేతును నీళ్ళలో డిప్ చేస్తూ ఇలా పిండిని ముద్దలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి.
పిండిని ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసిన తర్వాత అరిచేతులకు కొంచెం కొంచెం నూనెను రాసుకుంటూ చిన్న చిన్న బిళ్ళలాగా వత్తుకోవాలి. ఈ బిళ్ళలు మరీ సన్నగా ఉండద్దు, మరీ లావుగా ఉండద్దు, మరీ పెద్దగా ఉండద్దు, మరీ చిన్నగా ఉండద్దు. ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది. అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నెను పెట్టుకొని దాంట్లో హాఫ్ వరకు వాటర్ను పోసుకోండి. దీనిపైన ఇలా రంధ్రాలు ఉన్న ప్లేట్ను పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములను ఇందులోకి వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. మీకు ఈ ప్రాసెస్లో కాకుండా ఇడ్లీ పాత్రలో పెట్టి కూడా ఇదే మాదిరిగా ఉడికించుకోవచ్చు. పైన మాత్రం కంప్లీట్గా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టుకోండి. ఇలాంటి గ్లాస్ క్యాప్ పెడితే మాత్రం దానికి చిన్న హోల్ ఉంటుంది కదా, పిండితో కవర్ చేసి క్లోజ్ చేసేయండి. తర్వాత ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు ఆవిరికి ఉడికించాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి ఒక్కసారి చెక్ చేసుకోండి. పిండి అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సాఫ్ట్గా ఇలా ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాతనే వీటిని ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. అంతేనండి, వేడివేడి ఆవిరి kudumulu టమాటో చట్నీతో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ kudumulu వేడిగా తింటేనే బాగుంటుంది. మనము ఎప్పుడు రెగ్యులర్గా ఆయిల్తో చేసే టిఫిన్స్, పిల్లలకు బోర్ కొట్టే ఇడ్లీ, దోశ, వడ అలాంటిది కాకుండా అప్పుడప్పుడు ఎంతో టేస్టీగా స్పెషల్గా ఉండే ఈ ఆవిరి kudumulu టమాటో చట్నీ తప్పకుండా ట్రై చేసి చూడండి.